బంగాళాఖాతంలో మరో అల్పపీడనం అయితే ఏర్పడింది. దీని ప్రభావంతో రాబోయే రెండు మూడు రోజుల పాటు ఏపీ మరియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. జనవరి మూడో తేదీన బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తీవ్రంగా బలపడుతూ ఏపీ, తెలంగాణ వైపు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మరిన్ని వివరాల్లోకి వెళదాం. ఎవడైనా ఇస్తే లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు చూస్తున్న వాతావరణ పరిస్థితి కొంచెం మార్పులు చేర్పులు ఎక్కువగానే కనిపిస్తున్నాయి. మరోపక్క కరోనా మహమ్మారి కూడా వాది దూసుకు వస్తూ ఉంది. దీంతో వాతావరణంలో జరుగుతున్న మార్పులతో బంగాళాఖాతంలో కొంతమేరకు ఈ వాయుగుండం అనేది ఏర్పడి అది చిన్న చిన్నగా బలపడుతూ అల్పపీడనంగా ఏర్పడబోతుందని వాతావరణ శాఖ అయితే అంచనా వేసింది. దీంతో రెండు తెలుగు రాష్ట్రాలకు వర్షాల ప్రభావం అనేది ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఇప్పటికే తమిళనాడు తీరానికి ఏడు వందల కిలోమీటర్ల దూరంలో, ఆంధ్రప్రదేశ్కి ఎనిమిది వందల కిలోమీటర్ల దూరంలో, ఒడిశాకి వెయ్యి కిలోమీటర్ల దూరంలో ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఇదే ఇది నెమ్మది నెమ్మదిగా గంటకు ముప్పై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో కదులుతూ వస్తుందని, జనవరి ఎనిమిది తొమ్మిది తేదీల్లో వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. మరి ముఖ్యంగా సముద్రానికి దగ్గరగా ఉండే జిల్లాల్లో మాత్రం భారీ వర్షాలు చూస్తామని, ఆ తర్వాత మనకి రాయలసీమ, ఉత్తరాంధ్ర ప్రాంతాల్లో మాత్రం తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయని పేర్కొనింది. ప్రజెంట్ అయితే వాతావరణ పరిస్థితి అనేది బాగలేదు కాబట్టి చలి తీవ్రత అనేది ఎక్కువగా ఉంది. చలి తీవ్రత ఎక్కువగా ఉందో లేదో మీ ఏరియాలో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావం సముద్రం నుంచి వస్తున్న చల్లని గాలులు రాష్ట్రాల వైపుగా వీస్తూ ఉన్నాయి. దీని ప్రభావంతో చలి తీవ్రత అనేది కూడా పెరిగిందని, చలి తీవ్రత వల్ల ఈ అనారోగ్య